పూరి తిరుపతమ్మ మరియు సుధీర్ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. తిరుపతమ్మ, అలాగే కోసూరి నరేష్, కోసూరి నరేష్,
అశోక్,
దేవపంకు మత్తయ్య,
కొరియోగ్రాఫర్.
అరే నా నాగులు, అరే కార్లు శాలువలు కొబ్బరికాయలు పెట్టి నేను పిలుస్తాను రా. ఈ మహాసంగ్రామానికి డైరెక్టర్ గారు రఘు, మన ప్రభు ప్రభుని రావాల్సిందిగా కోరుచున్నాం. సుందర వెంకటేశ్వర గారు, కాటంరెడ్డి ప్రసాద్ రెడ్డి గారు, ఆవుల సైవేశ్వర గారు, మీ ముగ్గురు ఉన్నట్లయితే స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ కేక్ కట్ చేసే ముందు రామారావు గారు మంచిగా కొంచెంసేపు ఆపండి, లైట్లే. దయచేసి తెలంగాణ పాట, మన రాష్ట్ర గేయం తెలంగాణ సాంగ్ ఒక మూడు నిమిషాలు వేస్తాం. అందరూ దయచేసి, పెద్దలు చిన్నలు అందరూ దయచేసి నిలబడాలి, అందరూ నిలబడాలి. ఎవరి సీట్లలో వాళ్ళు లేచి నిలబడండి. పాట అయిపోబు తర్వాత కొబ్బరికాయలు కూడా. దయచేసి అందరూ నిలబడాలి, గొడవ చేయొద్దు. పాట అయిపోదు. సెల్యూట్.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభ తరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
జానపద జన జీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు జాతిని జాగృత పరచే గీతాల జన జాతర అనునిత్యము నీ గానం అమ్మ నీవే మా ప్రాణం.
అందరూ సెల్యూట్ చేయాలి.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను తడుపంగ పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి. ప్రతిదినమది తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
హలో, రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత నామినేట్ పోస్టులలో మన మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పద్మావతి రెడ్డి గారు మన గ్రామానికి చెందిన వంగవీటి రామారావు గారికి జిల్లా గ్రంథాలయం చైర్మన్ ఇచ్చినారు. అలాగే మా దళిత సోదరి అట్టడుగు వర్గాల నుంచి వచ్చిన వ్యక్తి, వారి భర్త సుధీర్, వారికి కోదాడ చరిత్రలోనే మార్కెట్ కమిటీ చైర్మన్ కష్టపడిన వ్యక్తులకి ఇచ్చిన ఘనత పద్మావతి అమ్మగారిది. మరియు మన నాయకుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిది. ఈరోజు కోదాడ హుజూర్ నగర్ రాష్ట్రంలోనే అత్యంతక అభివృద్ధిలో తెలంగాణ రాష్ట్రంలో ముందున్నది. ముఖ్యంగా మన గ్రామానికి కోటిన్నర నిధులు ఇచ్చిన వ్యక్తి ఉత్తమ్ పద్మావతి గారు. కోటి రూపాయలు మన మాలగాతు డొంక నుంచి సింగారం రోడ్డు వరకు కోటి రూపాయలు, అదొక్కటే కోటి రూపాయలు. మన బొబ్బలమ్మ గుట్టకి పద్నాలుగు లక్షల రూపాయలు, పది లక్షలు బోర్లకి, స్కూల్కి మూడు లక్షలు, అంగన్వాడికి మూడు లక్షలు. ఇప్పటికీ ఎమ్మెల్యేగా అయిన తర్వాత దరిదాపు కోటి అరవై ఐదు లక్షలు మన గ్రామానికి చేసిన ఘనత మన అమ్మ ఉత్తమ్ పద్మావతి గారిది. అలాంటి వ్యక్తి పుట్టినరోజు ఈరోజు. ఆ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు వారు రావాల్సి ఉండే, వాళ్ళ నాన్నగారికి కొంచెం సీరియస్గా ఉండి లేట్ అయినా సరే పన్నెండు అయినా సరే వస్తా అని చెప్పింది. దయచేసి మేడం గారు వస్తే అందరూ వచ్చిన వాళ్ళంతా టోకెన్లు అందులో వేసి కూర్చోవాలి. కూర్చున్న తర్వాత అయిపోయిన తర్వాత ఆ డ్రా తీస్తాం. ఇక్కడ ఉన్న వ్యక్తికి మాత్రమే ప్రైజ్ ఇస్తాం, నిర్మమాటాలకు చెప్తున్నాం, ఇంటికాడికి పంపించడం జరగదు. అలాగే ఇప్పుడు రామారావు గారిని, తిరుపతమ్మ గారిని కేక్ కట్ చేయవలసిందిగా కోరుచున్నాం. చప్పట్లు కొట్టాలి అందరూ, చప్పట్లు. ఒక రాయి, ఒక రాయి తండి, కొబ్బరికాయ ఈ పక్క సరిపిగా రోషా నా కౌశిక్ రాయా. కుర్చీలు గుంజకు రావద్దు, ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఉండాలి దయచేసి. ఇది మూడు. దేవపంగు మత్తయ్య, సుధీరు, రోశయ్య, సంపెడ సీతయ్య, చిన్న వెంకటేశ్వర గారు ఇక్కడనే ఉండి మీరు రాండయ్య, కొబ్బరికాయ కొట్టిపోదురు. సంపెడ సీతయ్య గారు, కొబ్బరికాయ కొడుతురా. కొట్టు సంపరిచిత గారు కొట్టయ్యా, లేట్ అవుతుంది. రామయ్య గారు ఒక రెండు నిమిషాలు రెండే నిమిషాలు మన రామారావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈనాడు మన గౌరవనీయులు కోదాడ హుజూర్నగర్ అభివృద్ధి ప్రదాత మన ప్రియతమ నాయకులు, ఈ ఊరికి దత్తపుత్రుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. ఈ రోజున వారి సతీమణి మన శాసనసభ్యురాలు పద్మావతి మేడం గారి పుట్టినరోజు సందర్భంగా వారి గౌరవం మీద వారి మీద ఉన్న గౌరవంతో ఈ రోజున సంపెట్టి రవి వారి బృందం ఈ రోజున ఒక నాటకాన్ని ప్రదర్శిస్తున్న పరిస్థితి ఈ రోజున మనందరికీ తెలుసు. ఈ రోజున మరి మేడం గారు కూడా మన ఊరికి దత్తపుత్రికే. పోయినసారి మనందరం కష్టపడి తొమ్మిది వందల సుమారు ఎనిమిది వందల యాభై తొమ్మిది వందల ఓట్లు మెజార్టీ తీసుకొచ్చాం ఈ ఊరు. ఆమె వచ్చిన దగ్గర నుంచి కూడా కొమరబండ అంటే ఒక అవినాభావ సంబంధంతో తన సొంత ఊరు మాదిరిగా ఇక్కడ కార్యకర్తలందరినీ కూడా తన బిడ్డలు మనం చూసుకునే మరి పెద్ద మనందరికీ తల్లి లాంటి పద్మావతి గారి పుట్టినరోజు ఈ రోజున నియోజకవర్గ స్థాయిలో హుజూర్నగర్ కానీ కోదాడ కానీ ప్రతి గ్రామంలో కేక్ కోసి ఒక పండగ వాతావరణం చేసుకున్న పరిస్థితి ఈ రోజున కనపడతా ఉంది. ఎందుకు ఎంతోమంది పుడుతున్నారు పోతున్నారు, కానీ వారు కానీ మేడం గారు కానీ ఈ నియోజకవర్గంలో అన్ని గ్రామాలు సందర్శించి అన్ని గ్రామాల పరిస్థితి తెలుసుకొని ఏ గ్రామంలో ఏ విధంగా అభివృద్ధి చేయాలనో ఆ విధంగా అభివృద్ధి చేస్తూ ఈ రోజున రాష్ట్రంలోనే హుజూర్నగర్ కోదాడ రెండు నియోజకవర్గాలు కూడా ఈ రోజున గుర్తింపు తెచ్చే విధంగా వాళ్ళు కష్టపడే తీరు మనందరూ తెలుసు.
మరి సంతోషం ఈ రోజున మరి సంపెటి రవి కోపమే ఎక్కువ తప్ప కడుపులో ఉండదు. ఎంత ఆవేశం అంత కూలవుతాడు. మంచి వ్యక్తి. మరి అటువంటి వ్యక్తి ఈ రోజున మన గ్రామంలో మరి అనేక కార్యక్రమాలు తీసుకుంటూ ముందుకు పోతున్న పరిస్థితి మనందరం చూస్తూ ఉన్నాం ఈ రోజున. మరి రాజకీయ నాయకులకును నాటకాలకు ఎప్పుడూ అవినాభావ సంబంధం ఉంది. జయలలిత కానీ, ఎన్టీ రామారావు కానీ, ఎంజి రామచంద్ర గాని వీళ్ళందరూ కూడా నాయకత్వంలో ఉండి మరి సినిమాలో నటించిన వారే. కాబట్టి ఆ సంబంధం కొంత రవిగూడు అంటే నాటకము, సినిమా, ఈ డ్రామా రెండు కలిపి చేస్తున్నాడు. కాబట్టి మునుముందు కూడా నాటకాలు మంచిగా వేయాలి, సమాజానికి సందేశం వచ్చే విధంగా, గ్రామాన్ని అభివృద్ధి చేసే దిశలో సూచనలు చేసే విధంగా మరి ఏ నాటకం వేసినా కూడా అది ప్రజలకు ఒక సందేశం పోయే విధంగా ఉన్నప్పుడు అందరూ సంతోషపడతారు. కాబట్టి మునుముందు వేసే కూడా ఒక సందేశాత్మకంగా వేసి వాళ్ళు దాంట్లో కృతజ్ఞతలు కావాలని, మంచి పేరు సంపాదించుకోవాలని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
తిరుపతమ్మ
కొమరబండ ప్రజలందరికీ, నాయకులకి, మా అన్నలకి, అక్కలకి, పిల్లలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రత్యేకంగా నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేశారంటే నేను ఏదో అనుకొని వచ్చిన, కానీ నా చిన్నప్పుడు కూడా మేము ఇట్లా నాటకాల దగ్గర పోయి కూర్చునేటోళ్ళం. నాకు ఆ రోజు ఇప్పుడు గుర్తుకొస్తున్నది. లైన్లు లైన్లు ప్లేస్ కా ఇట్లా ఆపుకొని పోయి ఇట్లా చూసేవాళ్ళం. మరి ఆ పాత రోజులు ఈరోజు గుర్తుకొస్తున్నాయి నాకు. అందరూ శ్రద్ధగా విని అందులో ఉన్నటువంటి నీతిని వెతికి మరి ఈరోజు పిల్లలు ఎంతో చెడిపోతున్నారు కనుక ప్రతి ఒక్కరూ నాటకాన్ని సందర్శనగా తీసుకొని మరి మీలో మార్పు చేరాలని కోరుకుంటున్నాను. ఈరోజు మరి మన శాసనసభ్యురాలు గారు ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు మరి మన నిజంగా మన నియోజకవర్గానికి మన సారు, మన మేడం, మన కనబడే దేవుడికి మొక్కుడేమో కానీ నిజంగా మాకైతే కనబడే దేవుళ్ళు మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు. మరి మేడం గారి పుట్టినరోజు వేడుకల్లో ఘనంగా జరుగుతున్నాయి కాబట్టి నన్ను ఇన్వైట్ చేసినందుకు మరి కొమరబండ సంపెట రవణ గారికి, ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ మరి ఒక్కసారి నా ధన్య హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో నా చిన్న ఉపన్యాసం ముగించుకుంటున్నాను. Thank you all of you.
మాట్లాడదా? ఒక్క నిమిషమే.
కొమరబండ అమ్మలు, అక్కలు, అన్నలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, మన టైగర్ అనునిత్యం ఏదో చేయాలనే తపన ఉన్నటువంటి అన్న అన్నని ఆటో యూనియన్ అధ్యక్షుడి నుంచి రెండు వేల ఎనిమిది నుంచి డిగ్రీ కాలేజ్ చదువుతున్నప్పటి నుంచి అన్న సంకల్ని అన్న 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 అనుకుంటూ తిరుగుకుంటూ లాస్ట్కి వచ్చి అన్న బిడ్డ నిలబడ్డాం. Thank you అన్న. మీరు నిజంగా ఎంతో మందికి మీరు తోడ్పాటు అందిస్తున్నారు. మొన్న మా పదవి రాట కారణంలో కూడా మీరు కూడా భాగస్వామ్యందుకు నిజంగా మిమ్మల్ని నమ్ముకొని ఆ రోజు యూత్ కాంగ్రెస్ అన్వేషణలో తిరిగినందుకు, మాకు రావాలి, కష్టపడ్డ కార్యకర్తలకు రావాలని చెప్పేసి మా పేరు స్వచ్ఛందంగా సుధీర్కి ఇవ్వండి, వాళ్ళు కష్టపడరని చెప్పేసి అన్న తమ్ముడుగా భావించి మా పేరు ప్రతిపాదించినందుకు సంపేటరన్న టైగర్ అనే పెట్టుకున్న సెల్లులో నేను, నువ్వు నిజంగా మాకు టైగర్వే, thank you అన్న. మీ ఆధ్వర్యంలో, వంగవీటి రామారావు గారి ఆధ్వర్యంలో ఇంకా కొంతమంది నాయకత్వం వహిస్తున్న నాయకత్వంలో ఈ కొమరబండ అంటేనే కొండంత అండ, కొండంత అండ కలిగినటువంటి కొమరబండ ప్రజలకు మీరు నిజంగా సేవ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి అభివృద్ధి ప్రదాత అమ్మ ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు మంచి ఆరోగ్య ఆరోగ్యాలతో ఉండి ప్రజలకు మరింత సేవ చేయాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. జై హింద్, జై ఉత్తమన్న, జై పద్మమ్మ.
ఓకే, దయచేసి అక్కడ ఎంతోమంది ఆడ కుర్చీలలో కూర్చున్నారు. తమ్ముళ్ళు చెప్తున్నా, నేను మంచిగా చెప్తున్నా చెడు చెప్తున్నా అర్థం చేసుకోండి. చూస్తే చూడండి, లేకుంటే వెళ్ళిపోండి. అక్కడ చాలా మంది కూర్చురు, వెనక్కి ఎవరు పోవద్దు చెప్తున్నా. మంచి ఉంటుంది చెడు ఉంటుంది చెప్తున్నా, వెనక్కి పోవద్దు దయచేసి. అది అదే బాబు బంద్ చేయండి, డ్రామా స్టార్ట్ చేయండి. ఓకే, కొంచెంసేపు కూర్చోరా, చూసిపోదా. డ్రామా స్టార్ట్ చేయండి, ఒక్క నిమిషం. సార్ అందరు రెడీయా? అందరు రెడీయా? ఒక వికలాంగుడు చిన్న డ్యాన్స్ చేస్తాడు, రెండు నిమిషాలు. తీసిర్రు కానీ కానీ.
Thank you sir. Committee వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ప్రేక్షకులంతా గమనించాలి, మీకు ఒక ముఖ్యమైన వ్యక్తిని ఇప్పుడు పరిచయం చేస్తాను. అతను ఒక పాటకు డ్యాన్స్ చేస్తాడు. అతను ఎవరో కాదు, ఖమ్మం నుంచి మనకు మన కోసం మనూరు మీద ఉన్న ప్రేమతోటి ఖమ్మం నుంచి విచ్చేశారు. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయినా కూడా అరుణ్ కుమార్. ఇతను లారెన్స్ గారి సినిమాల్లో దాదాపుగా అన్ని సినిమాల్లో ఇతను లారెన్స్ గారి పక్కన మీకు కనిపిస్తాడు. సినిమాలు కనుక లారెన్స్ గారి సినిమాలు కనుక చూస్తే మీరు అన్నీ ఉంటాడు. ఎందుకంటే ప్రత్యేకంగా అతన్ని ఇక్కడికి రమ్మని చెప్పింది ఇక్కడ ఉన్న ప్రోగ్రాం జరుగుతుంది. పైగా రేపు ఉదయం అతను పుట్టినరోజు, అతనికి శుభాకాంక్షలు తెలియజేయడం కోసం ఇక్కడికి రమ్మను. మనకు ఐదు నిమిషాలు కమిటీ వారు ఛాన్స్ ఇచ్చారు. ఒక్క పాటకి అతను డ్యాన్స్ చేస్తాడు. మీకు గనక నచ్చినట్లయితే అతను అభినందించవలసిందిగా, మీ చప్పట్ల ద్వారా అతన్ని ఎంకరేజ్ చేయవలసిందిగా కోరుతున్నాం. ఓకే, ప్లే చేయి. ఒకసారి చప్పట్లు కొడితే మేము ఎంకరేజ్ చేసినటువంటిది. ఒకసారి చప్పట్లు కొట్టడం ద్వారా అతన్ని సాంగ్ ప్రారంభిస్తారు.